ఒక మనిషి నిలకుండా ఇంటింటికి పోయిన మగోళ్ళు ఆడోళ్ళు మొత్తం చేసేస్తాం. దా అయిపా, దా కాలువ అయిపా, రేపులో మన అట్లా అయిపా, దా నీళ్ళు ఇడిచేస్తాం డ్రమ్ముకి. ఓటప్పుడైతే మా స్వామి అక్కలాలా దా రాండి స్వామి ఓటే చేతుడు అని అడుక్కుంటారు. ఆ పని అయిపోతే మళ్ళీ వాళ్ళు ఏడోళ్ళాడ
పక్కలో 2 గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. ప్రతి ఒక్క పిల్లలకి భోజనాలు తింటారు, నీళ్లు లేక తట్టలు ఎత్తుకొని పక్క ఊరికి పోతారు పాపం. ఆ సచివాలయం కాడ కూడా పోయినాము, తిరిగినాము, వాళ్ళు వచ్చినారు, ఏదో అందరూ వచ్చినారు, సార్ వాళ్ళంతా వచ్చినారు, పరిష్కారం చేస్తామని చెప్పినారు. రెండే రెండు రోజులు టైం ఇవ్వండి, వేస్తాము, బోర్ వేస్తాము సపరేట్గా అని చెప్పినారు. ఇంతవరకు ఏది కానీ వాళ్ళు వచ్చి పట్టించుకుంది లేదు. 10 మంది ఉన్నాం కదా, 10 మందిలో వచ్చి వాళ్ళు ఏ న్యాయం చెప్తారో చెప్పని.
5 ఏళ్ళుగా నీళ్ళు లేవు. ఇప్పుడు 3 నెలలకే వాడు నీళ్ళు ఇచ్చేస్తాడు. వాడు వచ్చినాడు ఎవడున్నా కానీ 5 ఏళ్ళు కానీ నీళ్ళు లేనప్పుడు 3 నెలలకే నీళ్ళు లేకుండా పుడిచినా. 2 మోటార్లు పడినాయి దాంట్లో, 2 మోటార్లు ఎవరు చెప్పినా ఎవడు ఎత్తుకోలేదు ఒక కథ.
ఏం అరిస్తే ఏమైపోతుంది? ఓటుకైతే చూడు, వంగి దండాలు పెట్టేస్తారు. ముసలి అమ్మ దెంకం బాని లేని. ఇప్పుడు ట్యాంక్ ఈ సందులోకి వస్తుంది, ఒక సందు ఉంది, ఆ సందులోకి లేదా? ఆ మనుషులు పనికి రాదా వాళ్ళకి? కప్పలు ఎట్లా వస్తాయో చెప్పు నాయనా పని.
చచ్చిపోయిండేది కప్పలు, అది ఎలకలు చచ్చిపోయిండేవి ఆ తొలి ట్యాంకర్లో.
ఇప్పుడు ఇదే మాట మీరు ఎప్పుడైనా సర్పంచ్ గారిని అడిగారా?
సర్పంచ్ని 96 మాటలు అడిగి పెంట పడేసి వచ్చిండా సచివాలయం కాడ. సచివాలయం కాడ పోయి అడిగేసి వచ్చిండా. 100 సార్లు పోయింటాను అబ్బడా నేను ఈ నీళ్ళు ఎత్తుకురాలేక ఎవరు లేకంటే కూడా సచివాలయం కాడ అడిగితే
లేచి భోజనం చేసుకొని నీళ్ళు ఉండదు. నిద్ర 3 గంటలు 4 గంటలు వేయాలా, యాడ బోరింగ్ ఉంది, బోరింగ్లో నీళ్ళు వస్తుందో రాదో చూడాలా, పట్టుకోవాలా, మళ్ళీ పోవాలా. అప్పుడు నీళ్ళు కావాలంటే ఓ రోజు ఇంటికాడ ఉండిపోవాల్సి వస్తుంది. బట్టలు ఉతకాలన్నా ఇంటికాడ ఉండిపోవాల్సి వస్తుంది. నీళ్ళు కోసం ఉంటే మాకు జరగదు.
అమ్మ, మీ పేరేమమ్మా?
పద్మమ్మ.
పద్మమ్మ. ఈ ఊర్లో, మీ ఊర్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయమ్మా ప్రస్తుతానికి?
నీళ్ళతో సమస్య, ఇవన్నీ సమస్యలు. ఏం ఉండదు ఈ ఊర్లో అనుకూలంగా, ఏముండదు, ఏమీ లే. కాలువ, ఈ కాలువ చేయాల, ఈ కాలువ అదే పట్టే పడింది, చీటీలు పెడుతుంటాం జనాల్ని. నీళ్ళ సమస్య, ఈ కాలువ సమస్యలు ఇవే ఉండేది ఒకసారి.
ఇప్పుడు నీళ్ళ సమస్య అంటున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
ఒక 7-8 ఏళ్ళు ఉంటా బాబా, ఉంటుంది, 7-8 ఏళ్ళుగానే ఉండదు. ఏడు బోర్ వేసిండ్రి, అది చెడిపోయింది. ఆ బోరు కూడా అది కండంలో పడింది.
కండంలో పెట్టేసి నీళ్ళు వచ్చేలే ఆ డ్రమ్ముకి నీళ్ళు వచ్చేలే,
చాలా అగసాట్లు పడుతున్నాము. ఈ వయసు అయిన వాళ్ళు పాడు ఎత్తుకొని వచ్చే నీళ్ళు ఆ ట్యాంక్ ఎత్తుకొచ్చి ఈడ పెడతారు.
ఆ డ్రమ్ముకి నీళ్ళు వచ్చేలే.
ఒకరికి దొరికే ఒకరికి దొరకలే నీళ్ళు. ఇంక మేము ఏమి చాటి కడక మోసేకుందా.
సరే అమ్మా, ఇప్పుడు అంతా బాగుంది. మీ ఊర్లో ప్రధానంగా నీళ్ళ సమస్య అనేసి మీరైతే బాధపడుతూ ఉన్నారు. మీరు జీవించడానికి ఈ ఊర్లో ఏ ఏ పనులు చేస్తున్నారమ్మా?
ఏం పండ్లు కూడా దొరకడం లేవు ఊర్లో.
ఏం పని చేయలే.
బయట ఊర్లకు పోతా ఉన్నారు పండ్లకి. ఈ ఊర్లో పండ్లు ఏం లేవు. అంతా బయట ఊర్లు ఆటో ఎత్తుకొచ్చి ఆటోలో పిలుచుకొని పోతా ఉన్నారు. బయట ఊర్లకు పోతా ఉన్నారు పండ్లకి.
ఈ ఊర్లో ఏం పనిలే, ఈ ఊర్లో ఏం పనిలే.
ఈ ఊర్లో ఏం పండ్లు లేవు చేసేదానికి ఎవరికి.
పిలిచే మానవుడే లేడు.
పండ్లు లేకుండా సస్తా ఉన్నారు. ఏం పండ్లు దొరుకుతా ఉంది ఊర్లో పండ్లకు పోయేకే?
ఈ పనికి రా అని చెప్పి పిలిచే రెడ్డి ఒకడు కూడా లేదు. కరెక్ట్గా చెప్తా నేను.
సరే అమ్మా, ఇప్పుడు గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం అనేసి ఒకటి ఉంది. సరే, కరువు పని. ఆ పని చేస్తే మీకు పైసలు వస్తాయి కదా?
ఎవరు పెట్టల కరువు పని కూడా ఇంకా పెట్టలేదు ఎవరు. ఆ కరువు పని చేస్తా అంటే పోతురు జనాలు, అది కూడా లేదు.
అది ఒకటి పథకం ఉందనన్నా మీకు తెలుసా?
ఉండాది చేస్తే కదా, ఉంటుంది చేస్తే కదా.
అంటే ఇప్పుడు ఆ పథకానికి మీరే కొంతమంది, అంటే మీ ఊర్లో కొంతమంది, మీరు ఒక 10 మంది 20 మంది కలుసుకొని ఉపాధి అనేది మీరే సంపాదించుకోవచ్చు కదా, ఆ పని అనేది చేసి, ఏదైనా పని చేసి.
దాని ముందు నిలబడే వాళ్ళు ఉండొద్దా? దాని ముందు నిలబడి చేపించే వాళ్ళు ఉండొద్దా? ఈ ఊర్లో బతికిపోతారు పేదవాళ్ళు ఆడ బతికిపోతారని ఉంటారు రైతులు. అట్లా రైతులు ఊర్లో
ఇంత బాధపడి మీరు ఈ విధంగా జీవించే బదులు మీ ఊరు వాళ్ళందరూ ఈ సమస్యలు ఉన్నాయి కదా, ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా మీ ఊర్లో, ఎప్పుడైనా సరే ఈ సమస్యల గురించి మీరు ఏదైనా అధికారుల దగ్గరికి లేదా ఆఫీసుల చుట్టూ ఎప్పుడైనా వెళ్ళారా?
పోతానే ఉన్నాము. ఈ సచివాలయ దగ్గరికి పోతానే ఉన్నాము. మొన్న కూడా పోయినాము అందరూ నీళ్ళ సంస్థలకి. అంత వస్తామంటారు, వేస్తామంటారు, పట్టించుకోరు. ఏడ పట్టించుకుంటా ఉంటారు? అందరూ ఆడవాళ్ళంతా పోయినాం సచివాలయ దగ్గరికి. వేస్తాము అంటారు, వస్తాము అంటారు.
ఒక మనిషి నిలకుండా ఇంటింటికి పోయిన మగోళ్ళు ఆడోళ్ళు మొత్తం దాన్ని పట్టించుకుంటే కదా చేసేస్తాం.
అందరూ సచివాలయ దగ్గరికి పోయినాం.
దా అయిపా, దా కాలం అయిపా, రేపులో మన అట్లా అయిపా, దా నీళ్ళు ఇడిచేస్తాం డ్రమ్ముకి, నీళ్ళు పట్టుకోండి, మేము పైపులు వేసేస్తాం అంటారే కానీ చేసుకునే ఓటప్పుడైతే మా స్వామి అక్కలాలా దా రాండి స్వామి ఓటే చేతుడు అని అడుక్కుంటారు.
డ్రమ్ములు పెట్టేస్తామంటారు.
ఆ పని అయిపోతే మళ్ళీ వాళ్ళు ఏడోళ్ళాడ
కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో మీరు ఎప్పుడైనా వెళ్ళి ఎప్పుడైనా అడిగారా?
ఈడికి పోతాము, ఈడికి వస్తారు, వాళ్ళతో చెప్పేసి వస్తాము, దా చేస్తామమ్మా మీరు బాధపడద్దండి అంటారు.
ఇప్పుడు సచివాలయం దగ్గరికి పోయినాంలే మొన్న.
మళ్ళీ చేసిందిలే వచ్చిందిలే.
ఒక్కరు కూడా వచ్చేలే.
సరే అమ్మా, ఇప్పుడు ఈ 3 నెలల ముందు ఎలక్షన్స్ జరిగాయి కదా. ఈ 3 నెలల ముందు ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎవరైతే ప్రజా నాయకులు ఉన్నారో, ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు వచ్చి మీ దగ్గర వచ్చి మిమ్మల్ని ఓట్లు అడిగారు కదా. వాళ్ళు వచ్చినప్పుడు ఎంతో మంది వచ్చింటారు, ఎన్నో పార్టీల తరపున అయితే వచ్చింటారు, నాయకులు అయితే వచ్చింటారు. వాళ్ళకి మీ ఊరి యొక్క సమస్యలు అయితే మీరు ఎప్పుడైనా చెప్పారా?
చెప్పినాము, చేస్తాము అంటారే కానీ చేసిందిలే ఏంలే. అంతా చెప్పింది, నీళ్ళ సమస్యలు కాలువ సమస్యలు అంతా చెప్పినాము, చేస్తాము అంటారే కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. అంతా సార్ వాళ్ళు కూడా ఎవరెవరో వచ్చినారు, చేస్తాంలే బోర్ వేస్తాంలే మీ ఊరికి పెడతాంలే అంటారే కానీ పెట్టిందిలే వేసిందిలే.
సరే అమ్మా, ఇప్పుడు నీళ్లు ప్రతి మనిషికి అవసరం. ప్రతి ఒక్క చిన్నకి వంటకి, స్నానం చేయడానికి, ప్రతి ఒక్కదానికి మనకి నీళ్ళు అవసరం కదా.
నీళ్ళు చాలా కష్టంగా ఉంది.
మీకు ఊర్లో ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయమ్మా?
ఏడ ఇప్పుడు 5-6 రోజులు ఒకసారి కూడా రాలేదు సార్ నీళ్ళు, రావడమే లేదు నీళ్లు. నిన్న పొద్దుగూకులు రావడం లేదు నీళ్లు. ఎవరిండ్ల కాడ సింక్ ఉంటే దాంట్లో ఓ 4 బిల్లు తెచ్చి బాత్రూంలో పోసుకుంటా ఉన్నాము. తాగేదానికి ఒక బింది కూడా దొరికేది కష్టంగా ఉంది. నిన్న నీళ్ళే లేవు.
మరి నీళ్ళే లేకుండా పోతే మీకు అట్లా నిత్యావసర అవసరాలకి ఏ విధంగా చేస్తున్నారు?
బోరింగ్ ఉండదు ఆ పక్క ఊర్లో, ఆడ పోయి బిందిగా 2 బిల్లు తెచ్చుకుంటాము అట్లా.
అంటే చేతితో కొట్టే బోరా అది?
చేతితో కొట్టే బోరు, ఆ చేతితో కొట్టే బోర్లు పోయి ఏదో బిందిగా 2 బిల్లు తెచ్చుకునేది అట్లా. ఏ ముసిలో ముతుకో మోకాళ్ళ నొప్పులు మేము పోయి మోసుకొని వచ్చామా ఆడ నుంచే, ఏదో చిన్న బిందెలు ఎత్తుకొని పోయి అట్లా తెచ్చుకునేది తాగి ఎక్కువ పోవడం.
నీళ్ళతోనే ఇబ్బంది సార్ మాకు.
ఎన్ని రోజులు ఇంకా ఉందమ్మా నీళ్ళతో మీకు ఇబ్బంది ఈ విధంగా?
సంవత్సరం 2 ఏళ్ళ నుంచి మాకు నీళ్ళతోనే ఇబ్బందిగా ఉంది సార్. సర్పంచ్గా ఉన్నాడు కానీ మాకు ఇంటి కుళాయిలు లే, నీళ్ళు లే. మేము పోయి మోసుకొచ్చుకోవాలి. ఇంటికాడ ఉంటే నీళ్లు, లేకుంటే నీళ్లు లేదు సార్ మాకు.
మీరు సర్పంచ్ గారు అంటున్నారు కాబట్టి సర్పంచ్ గారిని ఎప్పుడైనా మీరు వెళ్ళి అడిగారా మా ఊరికి నీళ్ళు ఈ విధంగా రావడం లేదని?
సార్ మేము మస్తుగా అడిగిండం, మాకు నీళ్ళు లేవు, మాకు కుళాయిలు కావాలా, మాకు నీళ్ళు కావాలా అని అడుగుతానే ఉండాం సార్ మేము. అడగకుండా ఏం లేదు, అడుగుతానే ఉండాము.
తెలుసా, ఆ సర్పంచ్ వీడికి వస్తాడు, దా 3 దినాల్లో అయిపోతుంది అయిపోతుంది నేను జరిపించేస్తాలే అంటాడు. ఈ పక్క ఒక చూపు చూస్తాడు, ఈ పక్క ఒక చూపు చూస్తాడు, ఈ పక్క ఒక చూపు చూస్తాడు. అది బోరు అరువు తప్పింది, దాంట్లో పూడ్చింది, అది అరువు చేసేస్తాము అని చెప్పేసి పోతా ఉంటాడు వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇల్లు చేరిపోతాడు. మళ్ళీ మా ముఖం చూడ్డు. సర్పంచ్ అనేది ఒకటే కానీ సర్పంచ్ నుంచి మాకేం లాభం లేదు.
ఇక్కడ బోరింగ్ ఉంది సార్, మేము బోరింగ్ లో
లేదు.
ఒకటే బోరింగ్ ఉండి అది చెడిపించారు.
కొట్టుకుంటా అంటిమి, అది లేకన్నా చేసిరి.
రెండు ఉన్నాయి దాంట్లో.
ఈ డ్రమ్ కుదిలితే తలాకు 2 బిండిగలు పట్టుకుంటా అంటిమి, అవి లేకన్నా చేసిరి. ఇప్పుడు మేము ఎన్ని సార్లన్నా పని వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉండారు సార్. మాకేం తెలియకున్నా మేము అడగకుండా లేదు, అడుగుతున్నాం. వాళ్ళే ఏమి పట్టించుకోకుండా గుమ్మున ఉండారు.
ఈ అక్క వచ్చేసి మా పక్కన వీధి అక్కది. ట్యాంకర్ నిలిపితే కూడా నిలుపు బిందికి చేయి పెట్టి అడ్డం పెడితే కూడా ఈ అక్కకి ఒక బిందికి నీళ్లు వదలలేదంట. ఈ అక్క వాళ్ళు చాలా ముసలోళ్ళు ఉన్నారు. అక్కడి నుంచి ట్యాంకరు వాళ్ళ ఇంటి ముందర పడితే ఏదో నాలుగు బిందెలు పట్టుకుంటారు. అది లేకుండా ఒక మైల్ దూరంలో ఎత్తుకుని ట్యాంకర్ పడితే ముసలోళ్ళంతా నీళ్ళు ఎత్తుకొని పోలేరు. అందరికీ సమస్య అవుతావా. తిరిగి తిరిగి ఆఫీసుల కాటికి సాల్ అయిపోయింది. ఆఫీసుల వాళ్ళకి చెప్పి అందరికీ సాల్ అయిపోయింది ఇప్పటికి. ఇప్పుడు అందరూ చూడు, అందరూ వచ్చి కూర్చోన్నాం. ఎంత సమస్య ఉంది, నీళ్ళ సమస్య పట్టించుకున్న వాళ్ళు ఎవ్వరు కానీ లేదు.
ఇప్పుడు బోర్ ఉన్నప్పుడు ఇంటింటికి ప్రతి ఒక్క కుళాయి ఉండాలనేసి చాలా మంది అప్పుడు చెప్పారు కదా.
బోర్ వేసినప్పుడు ఇంటింటికి కుళాయి వేస్తామనేసి చెప్పినారు. ఇంటింటికి కుళాయిలు ఉన్నాయి, లేకేం లేదు, వస్తాన్నాయి నీళ్లు. అకస్మాత్తుగా ఇప్పుడు 2-3 ఏళ్ళ నీళ్లు ఏం మాత్రం ఒక డ్రాప్ రావట్లేదు. ఏడగాని
3 ఏళ్ళు పొద్దు నుంచి నీళ్ళు
ఏడగాని రావట్లేదు నీళ్లు. అందరికీ సమస్య. ట్యాంకర్ తోలుతామంటారు, ట్యాంకర్ వస్తుంది, ఒక రోజు వస్తే 4 రోజులు ట్యాంకర్ రాదు. ఆ ట్యాంకర్ నీళ్లు ఒక 4 ఇండ్లకి సరిపోతాయి, ఒక 4 ఇండ్లకే సరిపోతాయి. ఒక ట్యాంకర్ నీళ్ళు 4 ఇండ్లకి సరిపోతాయి. 4 బిందెలు పట్టుకుని నాలుగు బిందెలు పట్టుకుంటే వారానికి ఒకసారి వచ్చేది ట్యాంకరు. ఆ 4 బిందెల్లో ఎట్లా వాళ్ళు సంసారాలు చేయాలా, ఎట్లా కాపురాలు చేయాలా అనేది వాళ్ళే వచ్చి నిర్ణయం అయితే వచ్చి 10 మంది ఉన్నాం కదా, 10 మందిలో వచ్చి వాళ్ళు ఏ న్యాయం చెప్తారో చెప్పని.
ఈ మధ్యలో ఎప్పుడైనా మీరు వెళ్ళి అధికారులు అడిగారా?
రీసెంట్ గా రోజు మనంతా ఈ నెలలోనే 2 సార్లు పై వచ్చినాం ఆఫీస్ కాటికి.
సచివాలయం
సచివాలయం కాట కూడా పోయినాము, తిరిగినాము, వాళ్ళు వచ్చినారు, ఏదో అందరూ వచ్చినారు, సార్ వాళ్ళంతా వచ్చినారు, పరిష్కారం చేస్తామని చెప్పినారు. 2 రోజులు టైం ఇవ్వండి, వేస్తాము, బోర్ వేస్తాము సపరేట్గా అని చెప్పినారు. ఇంతవరకు ఏది కానీ వాళ్ళు వచ్చి పట్టించుకుంది లేదు. అందరికీ సమస్య అయితే నీళ్ళ సమస్య ఎక్కువ, కాలువల సమస్య ఎక్కువ ఉండాది. ఎవరు కానీ ముందుకు రావట్లేదు. వాళ్ళ అవసరం ఉంటే ఖచ్చితంగా ఈదులకైతే వచ్చి వాళ్ళ అవసరాలు తీర్చుకొని వెళ్ళిపోతారు. ఈడొచ్చి సమస్య తీర్చే వాళ్ళు ఎవరు కానీ లేదు. అందరికీ ఈ వల్ల చీటీలు దోమలు కుట్టి అందరికీ 3 దినాలకు ఒకసారి వాళ్ళకి చలి జ్వరాలు వచ్చి హాస్పిటల్కి పోతారు. చిన్న బిడ్డలు చాలా మంది తిరుగుతారు, వస్తారు, పోతా అంటారు. ఇంకోటి ఏమంటే ఈ కాలనీకే సమస్య కాదు ఇది. పక్కలో 2 గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. ప్రతి ఒక్క పిల్లలకి భోజనాలు తింటారు, నీళ్లు లేక తట్టలు ఎత్తుకొని పక్క ఊరికి పోతారు పాపం. మా ఇండ్లన్నా ఉంటే ఇస్తాం, అది కూడా లేదు. మాకే సమస్య లేదు. పిల్లోళ్ళు చూడండి, మా కథ ఎట్లన్నా కానీ 2 స్కూళ్ళు ఉన్నాయి పక్కలో. 2 ఎంత మంది స్కూల్ పిల్లోళ్ళు ఉంటారు, 10th వరకు ఉండాది తవ. ప్రతి ఒక్క పిల్లోళ్ళు ఆ పక్కనూరికి పోతారు నీళ్ల కోసము. ఈ ఆడి స్కూళ్ళకే నీళ్లు లేవు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేదు. వాళ్ళ అవసరం ఉంటే ఓట్ల కోసం అయితే పక్కా వస్తారు, తీర్చుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు మా సమస్య ఎవరు తీరుస్తారు? ఏ ఆఫీస్ వాళ్ళు వస్తున్నారు చెప్పండి? తిరగడమే సరిపోతా ఉంది మాకు. ఇప్పుడు మా సమస్య ఇప్పుడు చిన్న పిల్లోళ్ళు వాళ్ళు అన్నం తింటే ఆ పక్క లాస్ట్ ఆ పక్కన దొడ్డిపిల్లికి పోతారు. ఆడ పోయేసి వాళ్ళ కొట్టే బోర్లు కడుక్కొని తినేసి వస్తారు పాపం.
అమ్మా, ఇప్పుడు మీరు ఇప్పటిదాకా ఏదో పనికి వెళ్ళి వచ్చినట్టున్నారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు మీరు?
తిన్నాము.
మేము పనికి పోయి వస్తున్నాం, బయట ఊరికి పోవాలా. మేము లేయాలంటే లేచి భోజనం చేసుకుంటే నీళ్ళు ఉండదు. నిద్ర 3 గంటలు 4 గంటలు లేయాలా, యాడ బోరింగ్ ఉంది, బోరింగ్లో నీళ్ళు వస్తుందో రాదో చూడాలా, పట్టుకోవాలా, మళ్ళీ పోవాలా. మేము నీళ్ళు చూసుకుంటుంటే కూలికి పోయే పని ఉండదు. మేము ఇది డ్వాక్రా సీట్లు కట్టుకోవాల్సి వస్తుంది, ఇంట్లో సమస్యలు ఉంటాయి, ఇన్ని బాధలు ఉంటాయి. బిడ్డలకి ఇన్ని పరమత కల్లానే మాకు నీళ్ళు కష్టము. నీళ్ళ కోసం కొట్లాడుకునే పని అయిపోతుంది, నీళ్ళలో భోజనాలు తయారు కాకోకుండా ఇట్లా పరిస్థితి అవుతా ఉంది.
ఎంత టైంకి వెళ్తారు మీరు పనికి?
మేము 6 గంటలంతా ఎలబరేస్తాము.
ఓకే.
అందుకు 4కి 3కి లేసేయాల్సి వచ్చేస్తుంది. లేదంటే ఎండాకాలం అయితే 9కి పోతాము. అప్పుడు నీళ్ళు కావాలంటే ఓ రోజు ఇంటికాడ ఉండిపోవాల్సి వస్తుంది. బట్టలు ఉతకాలన్నా ఇంటికాడ ఉండిపోవాల్సి వస్తుంది. నీళ్ళ కోసం ఉంటే మాకు జరగదు.
మళ్ళీ 6 గంటలకు వెళ్తామంటున్నారు కదా, మళ్ళీ తాగడానికి నీళ్లు, వంట చేయడానికి నీళ్లు ఏ విధంగా మీరు చేస్తున్నారు?
ఈ ఆడ నీళ్ళు వస్తుందో బావిల కాడన్నా తెచ్చుకోవాల్సి వస్తుంది, లేదంటే బోరింగ్ ఒకే బోరింగ్ ఉంది, దాంట్లో కొంచెంసేపు రావు, కొట్టి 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 తెచ్చుకోవాల్సి వస్తుంది. ఊరికల్లా అక్కడ ఉండదు, ఆ ఒక బోరింగ్కే పోయి కాసుకొని తెచ్చుకోవాల్సి వస్తా ఉంది.
ఓకే. ఇప్పుడు మీ ఊర్లో ప్రధానంగా ఏ ఏ సమస్య ఉంది ఎక్కువ? మీకు మాకు ఇది ఎక్కువ బాధ అనిపించింది, ఏ సమస్య ఎక్కువ ఉందంటారు?
నీళ్లు బాత్రూమ్ కావాలి మాకు.
నీళ్ళ సమస్య ఎక్కువ.
నీళ్లు బాత్రూమ్లు కావాల్సి వస్తుంది, బాత్రూమ్లు కావాల్సి వస్తుంది మాకు.
నీళ్ళు బాత్రూమ్ కావాలా.
బాత్రూమ్ పోయి ఎక్కడ ఆడ ఫ్లాష్ లేదు, అంతా వాళ్ళు పట్టాలు చేసుకునేసి ఏదో చేసేసుకునేసినారు. బాత్రూమ్లు మాకు నీళ్లు అర్జెంటు. సోటు కాలువలో చూడ, మీరే చూడండి, సోటు కాలువ కూడా ఎట్లుండదు. మాకు 3 మాత్రం గ్యారెంటీగా కావాల్సి వస్తుంది. బాత్రూమ్లు, నీళ్లు, కాలువలు కావాల్సి వస్తుంది.
కాలువలు కూడా చాలా ఇబ్బందిగా ఉంది నా.
మీ ఇంటింటికి కుళాయిలు ఉన్నాయా?
లేదు, ఉంది, ఒకటికి లేదు,
లేదు, ఒక్కొక్క ఇంటికి ఉంది, ఒక్కొక్క ఇంటికి లేదు.
ఆ ఒక గంటకుంటే కూడా మొత్తం నీళ్ళు రావు సార్, ఎక్కడ ఎగబడటం లేదు నీళ్ళ.
ఒక ఇంటికి ఉంది.
ఇప్పుడు మీరు ఈ ఊర్లో ఉన్న మీ అందరూ ఆడవాళ్ళందరూ ఎంతమంది వెళ్తున్నారు మా పనులకి?
మేము ఒక 20 మందిగా ఉన్నాం సార్ కూలికి పోవాల్సిందే.
పనికి అంతా 50 ఇండ్లు ఉంటది, 50 ఇండ్లు ఉంటుంది. అందరూ పనికి పోయే వాళ్ళే.
అంటే బ్యాచ్ బ్యాచ్ గా పోతా ఉంటాము. ఎవరెవరికి ఎక్కడెక్కడ పనులకి వాళ్ళకి అయ్యే పనులు. కొంతమంది మేస్త్రి పనులకు పోతాము, కొంతమంది జమీన్ పనులకు పోతాము, కొంతమంది కరువు పనులకు పోతా ఉన్నారు. అందువల్ల మాకు నీళ్ళకే ఇబ్బంది. లేదు నీళ్ళు కావాలంటే బట్టలు ఉతకాలంటే ఆ రోజంతా ఇంటికాడ ఉండిపోవాల్సి వస్తుంది.
బయట ఊర్లకే మేము ఎక్కువ, బయట ఊర్లకే ఎక్కువ పనికి పోతాము.
బయట ఊరు తప్పనపల్లి palamaneru కల్లా కూడా పోతున్నాం పనికి.
అంతా బయట ఊరు
ఇంత దూరం పోవాలంటే బిన్నెల అయ్యేలా మాకు నీళ్ళు కష్టం. అది పరిస్థితి.
ఓకే. అమ్మ, ఇప్పుడు మీరు రోజంతా కూలి పని చేసి మేము జీవిస్తాం అంటున్నారు కదా, మరి నీళ్ళ కోసమే ఇంత టైం కేటాయిస్తే మీ జీవన విధానం ఎలా సాగుతుంది చెప్పండి?
పనికి పోతేనే సార్ మాకు జరిగేది, లేకుంటే జరగదు. కానీ నీళ్ళు లేకుండా పోతే ఇంక భోజనాలకి ఏం చేసేది? పోసుకోవాలా, నీళ్ళు కావాలా, ఇబ్బందులుగా ఉంటుంది సార్ మాకు. ఏం చేసేది? నీళ్ళ కోసమే ఉండిపోతున్నాం సార్ మేము.
మీరు పనికి పోయే టైంలో ఈ విధంగా నీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఎప్పుడైనా కానీ సర్పంచ్ గారిని కానీ లేదంటే అధికారులను ఎప్పుడైనా మీరు వెళ్ళి అడిగారా, ఈ విధంగా మేము పని మానుకొని నీళ్ళ కోసమే ఇంత టైం వెయిట్ చేస్తున్నాము, వాటిని రెడీ చేయాల్సిన బాధ్యత మీకుందని ఎప్పుడైనా మీరు అడిగారా వాళ్ళని?
మాకు నీళ్లు లేవు, మాకు తెప్పించండి అని అడిగిండాం సార్. పైపులు వేస్తాము, ఇటు వరకు మీకు తెప్పిస్తాము, కొళాయిలు వేస్తాము, మీరు నీళ్లు ఇచ్చేదానికి మనిషిని పెట్టుకోండి అని సర్పంచ్ చెప్పినాడు సార్. ఇప్పుడు చెప్పేసి పోయినాడు, నెల ఏటా అంది, మళ్ళీ ఇంకా అడ్రస్ రాలేదు. ఇంక మేము ట్యాంకర్ దోలుతున్నారు, వారానికి ఒక ట్యాంకర్ దోలితే మాకు చాలు సార్.
వారానికి ఒక ట్యాంకరు ఎన్ని నీళ్ళకి సరిపోతుంది? ఎన్ని రోజులకు వస్తాయి?
ఎన్ని రోజులకి వస్తాయి సార్? 3 రోజులకి అయిపోతాయి సార్. వాళ్ళు తోలే నీళ్ళు సాలక మళ్ళీ బోరింగ్లో కొట్టుకొచ్చుకుంటాము. ఆడ బోరు ఉండదు గుడి దగ్గర, ఆడ పోయి కొట్టుకొచ్చుకోవాలి.
ఆ ఊర్లో చేతి
ఆడ బయట ఊర్లో పోయి కొట్టుకొచ్చుకోవాలి సార్ మేము.
ఎంత దూరం ఉంటుంది?
పావలి సార్, పర్లంగా ఉంటుంది కదా, ఈ పక్క ఇది దాటుకోవాలి సార్.
ఉంటుంది, వీధి దాటిపోవాలి.
దీనికి రాలా సార్ నీళ్ళు. ఇది బోర్కి రెడీ చేసినారు, అది రావడం లేదు నీళ్లు. దానికి చెప్పినారు ముందే ఎతకరాల నీళ్ళు ఏరకలేదు, దానికి బోర్ రెడీ చేయాలంటే చేయడం లేదు వాళ్ళు. ముందు 4 నెలలు అయిపోయింది, 4 నెలలు 5 నెలలు అయిపోతుంది, అప్పుడు వస్తుంది. ఇప్పుడు రావడం లేదు నీళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికి నీళ్ళు లేదు ఊర్లో.
5 ఏళ్ళు కానీ నీళ్ళు లేవు సార్, 5 ఏళ్ళు కానీ నీళ్ళు లేవు. ఇప్పుడు 3 నెలలకే వాడు నీళ్ళు ఇచ్చేస్తాడు. వాడు వచ్చినాడు ఎవడున్నా కానీ 5 ఏళ్ళు కానీ నీళ్ళు లేనప్పుడు 3 నెలలకే నీళ్ళు లేకుండా పుడిచినా అది ఎట్లా పడుతుంది నీళ్ళు లేకుండా? మనం చెప్పుకుంటే కూడా బాగుండదు అర్థం. 3 నెలల్లోనే నీళ్లు పూడ్చింటే ఇప్పుడు 5 ఏళ్ళు కలిసి నీళ్ళు లేవు దాన్ని చెప్పు.
అట్లే చెప్పాల్సిందే.
ఇప్పుడు 5 ఏళ్ళు కలిసి నీళ్ళు లేవు బా, ఈ పొద్దు మటుకు 3 నెలలకే నీళ్ళు లేవు అంటే 3 నెలలకి ఏమైపోయి బోర్లు పూర్తి చేసినా
5 నెలలు 5 ఏండ్లాయా అది అరువు
బోర్లు పూడ్చలేదు కదా. 2 మోటార్లు పడినాయి దాంట్లో, 2 మోటార్లు ఎవరు చెప్పినా ఎవడు ఎత్తుకోలేదు కథ.
సమస్యలన్నా ఉండి మాకు నీళ్ళు కావాలబ్బా. మేము ముసలోళ్ళు మాయలేకప్పుడు మొన్న 10 కొనలు నీళ్ళు ఎత్తుకొచ్చిన దానికి ఇప్పుడు పైకి లేయలేకనే అయిపోయినాను. తెల్లారి ఇంటి కూడా నిన్నటి ఇంటి కూడా మేము ముస్లిం మొత్త ఎట్లా నీళ్ళు ఎత్తుకొచ్చుకుండేది? ఉండే వాళ్ళంతా వాళ్ళు సొంపలకు పెట్టుకుంటారు. నీళ్ళు వదలకన్నా ఉంటే ఎట్లా? మామూలుగా డబ్బాలు కుదలాలి కదా అన్ని కట్ చేసేసి, ఆ పని మాత్రం చేయకుండా ఉంటే ఎట్లా? ఇప్పుడు ఆ ట్యాంక్ ఈ సందులోకి వస్తుంది, ఒక సందు ఉంది, ఆ సందులోకి లేదా? ఆ మనుషులు పనికి రాదా వాళ్ళకి? అట్లా పనులు చేస్తా ఎట్లబ్బా? న్యాయం అన్యాయము లేకుండా మాట్లాడుతా ఉంటే
అట్లా నువ్వు గట్టిగా
ఏం అరిస్తే ఏమైపోతుంది? ఓటుకైతే చూడు వంద దండాలు పెట్టేస్తారు ముసలి అన్న అమ్మని దెంకొని బానీ లేని. ఏం బా నీళ్ళు నేనైతే ఎప్పుడు కానీ నీళ్ళ బిందిగే ఎత్తుకొచ్చింది. మొన్న 10 బిందిగలు తెచ్చి పనుకొని ఉన్నాను. ఇప్పుడు 1000 రూపాయలు తక్కువ అయ్యలేదు. ఇట్లా ముసలాళ్ళు ఎట్లా నీళ్ళు ఎత్తుకొచ్చుకునేది? పాయమాలు మాత్రం గొచ్చలు దొక్కుని గొచ్చలు పెట్టుకుంటే ముసలాళ్ళకి ఏటింటి వస్తుంది? ఒక తొట్టు ఉంటే ఆ తొట్టుకి నీళ్ళు వదలరు. ఎట్లా చెప్పండి మీరు? సరిపోతుంది న్యాయాలా?
మళ్ళా చంపులు పెట్టేస్తారు, పాతూరు దాకా ఇచ్చి పెట్టేస్తారు. మేమంతా ఎట్లా నీళ్ళు తాగల్లా? గుద్ద మూసుకొని అన్ని కట్ చేసేసి డబ్బాలకు పెట్టండి. ఓపుకుండే వాళ్ళు ఎత్తుకోమాతారు, ఎత్తుకోమానప్పుడు పైపులు వేసుకొని లే.
ఇప్పుడు ఇదే మాట మీరు ఎప్పుడైనా సర్పంచ్ గారిని అడిగారా?
సర్పంచ్ను 96 మాటలు అడిగి పెంట పడేసి వచ్చిండా సచివాలయం కాడ. సచివాలయం కాడ పోయి అడిగేసి వచ్చిండా. 100 సార్లు పోయింటాను అబ్బడా నేను ఈ నీళ్ళు ఎత్తుకురాలేక ఎవరు లేకంటే కూడా సచివాలయం కాడ అడిగితే ఒడ్డూరోళ్ళు మాలోళ్ళు పాక వస్తారు రెడీ చేస్తాడు అట్లని చెప్పి పంపించినాడు. ఎన్ని దినాలని అడుగుతావు చెప్ప? బాగా వస్తాను, నీళ్ళు ఎట్లా రాకన్నా బతాయ్యా? దాంట్లో పైపులన్నీ కూడా బెరికే జంగేసినారంట. ఏం చేసినారు ఇప్పినప్పుడు? పెట్టేస్తాయి అన్న ఉన్నాయమ్మా.
మా ఇప్పుడు మీకు తాగడానికి బోర్ల నీళ్ళు పట్టుకోవాలని బావి నీళ్ళు, చెరువు నీళ్ళు ఎందుకు పట్టుకొని వస్తారమ్మా?
అదే అట్లా అడగంట, కప్పులు ఎట్లా వస్తాయో చెప్పు నాయనా. పని
చచ్చిపోయిండేది కప్పలు అది.
ఓ ఎలకలో ఎలకపోతే
ఎలకలు చచ్చిపోయిండేవి అతోలే ట్యాంకర్లో.
లేదా ట్యాంకర్లు ఏమైనా ఉండొచ్చేమో.
ట్యాంకర్లో కూడా ఒక సుక్క నీళ్లు పట్టేసి కడగాల వద్దనైనా కడగాల. మీరు ఎట్లా తాగుతారా? నేనంటే ట్యాంకర్ కట్టుకొచ్చి ఎత్తుకోమాలేను కాబట్టి నాకు తెలీదు. ఈ అమ్మ అదే పనిగా పోస్తుంది మా ఆడబిడ్డ అమ్మ.
వస్తూ ఉంటాయి కదా,
ఏమో ఆవులు పెట్టిన.
కరెంట్ అంటే నీళ్ళు ఫుల్ అవుతూ ఉంటాయి. ఈ బోర్ ఉంది. ఈ బోర్లో ఇప్పుడు రెండు మోటార్లు ఉన్నాయి. రెండు మోటార్లు ఇరకపోయినాయి. దాన్ని తీయకుండా దాన్ని రిపేర్ చేసామంటే దాన్ని రిపేర్ చేసి ఈ ట్యాంక్ నింపితే కూడా ఈ ట్యాంక్ మాకు కరెంట్ వస్తే ట్యాంక్ ఫుల్ అవుతుంది, ఫుల్లే సరిపోతుంది. దాన్ని తీయలే, దాన్ని తీయకుండా చూడండి, ఇదే స్టార్ట్ ఇది ఉంది,
స్టార్ట్ ఆడుంది, మోటార్ ఆపకుండా ఈ రాళ్ళు అడ్డం, ఈ రాళ్ళు అయితే ఆ పక్క రాండి చూపిస్తాము, అంతా దాంట్లోనే ఉంటాయి.
మొత్తం డెడ్. ఇది మేము మొన్న చెప్పినాము, మనం ఏమేం చెప్పినామంటే ఈ ట్యాంకు మాకు 2 సార్లు ఈ ట్యాంక్ ఫుల్ చేసి పైప్ కొత్తగా లైన్ తీసుకొస్తాము, ఈ దీనికి ఆవిడ ట్యాంక్ వేస్తామని చెప్పినారు.
ప్రయత్నం చేసి వదిలేసినారు దాన్ని.
2 రోజుల్లో మీకు పూర్తి చేస్తామన్నారు. ఎవరు ఏఈ వచ్చారు, డిఈ వచ్చారు, ఇంజనీర్ అందరూ వచ్చినారు. వచ్చి మాకు చెప్పేసిపోయారు, రేపే మీకు నీళ్ళు వస్తాయని చెప్పేసిపోయారు. ఆ డిఈ అడ్రస్ లేదు, ఏఈ అడ్రస్ లేదు, ఆ ఇంజనీర్ అడ్రస్ లేదు ఇంతవరకు. ఆ రోజు చెప్పాడు సర్పంచ్ చెప్పాను, సర్పంచ్ మీకు అంతా మాట్లాడుకో, రేపు నేను క్లియర్ చేస్తాను అన్నాడు. ఆ సర్పంచ్ ఏమంటే నీళ్ళు ఒక రోజు వస్తే వారం రోజులు రావు.
సరే అన్న, ఇప్పుడు ఈ చిన్న ట్యాంక్ అయితే ఇక్కడ చూస్తున్నాము. మనం అక్కడ చూస్తున్నట్టయితే పెద్ద ఊరికంతా సంబంధించి పెద్ద ట్యాంక్ అయితే కనిపిస్తుంది. మరి ఆ ట్యాంక్కి నీళ్ళు వెళ్ళవా?
అది చాలా రోజులు అయిపోయింది కాబట్టి అది పోయింది ట్యాంక్, అది డ్యామేజ్, అది దానికి నీళ్ళు వదిలేకలేదు, అది డ్యామేజ్ అయిపోయింది. అది ఇప్పుడు వదిలేసినాం. ఆ దానికి ముందు ఉన్నింది, ఇప్పుడు దాన్ని వదిలిపెట్టేసినారు. అందుకే మళ్ళీ ఇవి నిలబెట్టింది, వీటిని ఏర్పాటు చేసినారు, ఊరంతా ఆడాడ చేసినారు.
ఇవి ఏర్పాటు చేసిన తర్వాత. ఓకే.
వీటిని ఫుల్ చేసి ఇప్పుడు దాదాపు 4 సంవత్సరాల నుంచి దీనికి నీళ్ళు రావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇంకోటి ఆ మెయిన్ లైన్ ఎట్లుందో ఆ మెయిన్ లైన్లో మెయిన్ లైన్కి ఇంచి పైపు కూడా సంపులకి వేసినారు అంతా.
చెప్పమ్మా. ఉండుకా 2 నిమిషాలు ఉండు.
డైరెక్ట్ ఆడ మోటార్ స్టార్ట్ చేస్తేనే ఆ సంపులన్నీ ఫుల్ అయ్యే వరకు నీళ్ళు రావు. ఆ ఫుల్ అయ్యి దారిలో పోతూ ఉంటాయి, మళ్ళీ మోటార్లు వేస్తారు. ఈ అధికారులు మేము పోయి అడిగే వాళ్ళు వచ్చి కట్ చేయించచ్చు కదా.
వాళ్ళు
డిఈ వస్తారు, ఏ వీళ్ళు వస్తారు, కట్ చేపించి ఆ సంపులు కలెక్షన్ కట్ చేపిస్తే నీళ్ళు పైకి వస్తాయి.
వస్తాయి.
అవి కట్ చేపించి మళ్ళీ రిటర్న్ అయినాయండి మీకు మళ్ళీ నీళ్ళు కావాలంటే.
కూడా పెట్టినారంట. ఆ వీటిని కూడా చూసుకొని అన్ని కట్ చేసుకొని సంపులు లేక లేకన్నా డబ్బాలకు వదిలి ఎత్తుకొని పోయి పోసుకునే వాళ్ళు అంటే పోసుకొని, పోసుకోకుండా ఉండ్రి, నీళ్ళు వస్తానే ఉండా.
పైపులు పోతా ఉన్నాయి
వీటింటి పైపు వేసుకొని తెచ్చుకొని కొనుక్కొనిలే.
సంపులు పెట్టుకోండి, ట్యాంక్ పెట్టుకోండి.
ఎవరికి సంపులేంది.
పంపులు.
ఇప్పుడు మాకు 20 బిందెలు నీళ్ళు పడుతుంది పదా తొట్టి. నిన్నటి బాధపడతాను, 2 కొండలు నీళ్ళు ఎత్తుకొచ్చుకునేకి లేదు. ఈదులో ఏమిరా అంటే ఈదులోనా అట్లా చేసిండారు పదా, ఎన్ని పైపులు వేసిండారో చూద్దు. మా ఎట్లా సన్న బన్నాల్లో ఎట్లా ఎత్తుకొచ్చి నీళ్ళు పోసుకునేది?
నీళ్ళ సమస్య పెద్దగా ఉంది ఊర్లో.
ఓకే,
కాలనీనే కాదు పక్కంతా ఆ కాలనీ కూడా ఏముంది అదే
అంటే
చెప్పు.
లేదు లేదు, కాపల్లికే లేదు, కాపల్లికే సమస్య.
వాళ్ళ సమస్య సార్. ఇది నీళ్ళకి కాపులకే సమస్య,
కాపల్లి.
ఈ ఊరు మొత్తానికి నీటి సమస్య.
అవును అవును, నీటి సమస్య, తాగడానికి నీళ్లు లేవు.
మాకు నీళ్ళ సమస్య అబ్బా, లేకుంటే కూడా బానే మేము నీళ్ళు ఎత్తలేము.
చూడు అందరూ ఎంత బాధపడుతున్నారు.
నేనైతే ఊరిపోయి ఎత్తలేను, కొండ ఎవరన్నా ఎత్తితేనే ఎత్తుకొని మాత, లేకుంటే లేదు. నేను ఈ పొద్దు కాదు, ముందు నుంచి కూడా బిందుకు ఎత్తుకొని నీళ్ళు ఎప్పుడు కానీ మోసిండే అది కాదు. నేను ఈ కాలానికి మొన్న 9 బిందుగులు నీళ్ళు 12 బిందుగులు నీళ్ళు ఎత్తుకుపోయినాను. అటుంటే ఆ లాస్ట్లో ఇంకా కుమ్మరాలు ఇంటికి అట్టింటే ఇప్పుడు నిన్నట్టింటే ఉరివే పైకి లేకన్నా ఈ ముడ్డంతా ఊదిపోయింది. అప్పుడు సంకలో పెట్టుకొని వచ్చి ఇప్పుడు మీకు తెలుసు కదా, నేనేమన్నా మోస్తా ఉంటున్నా చెప్పండి ఆ పని.
ఒక 2 నిమిషాలు కానీ మీరు ఉన్నారనుకో గలాట
సరే, చూసారు కదండి, ఇప్పుడు మనం చూస్తున్న ఈ కాపుల్లో అయితే ప్రజలకైతే ఎక్కువ సమస్య వచ్చేసి తాగునీటి సమస్య అనేది ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నటువంటి విజువల్స్ అయితే ఇక్కడ నీళ్ళ డ్రమ్ అయితే 200 లీటర్లది, 2000 లీటర్ది అయితే మనం డ్రమ్ అయితే చూస్తున్నాం అనమాట. ప్రస్తుతానికి ఈ డ్రమ్ములో నీళ్లు రాని దాని వల్ల కారణం వల్ల ప్రజల్లో వచ్చేసి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారనమాట.
ఇంకా ఒకటి నైనా, నీళ్ళు వస్తే అవన్నీ కట్ చేసేస్తే నీళ్ళు ఏమన్నా డబ్బా లేక వస్తే ఒకటి బాయ, అవిగానా కట్ చేయకుండా పోతుందంటే పైన ఇంకా నీళ్ళు డ్రమ్ములేక పడవు. ఇప్పుడు డ్రమ్లో ఉంటే కూడా నా ఇట్లా ముసిలిది కదా, చిన్న దొక్క కూడా ఎత్తుకొని పోతుంది ఈ సదరం నెలలో. మిట్టా పాడ ఎక్కాలంటే అవుతుందా? ముందే గుడ్డి కన్నులు వేసుకొని తెచ్చిండేది మేము. నాకైతే కన్నులే పనిచేస్తున్నాయినా చూడే, మొన్నంతా ఆపరేషన్ చేసి 1,00,000 రూపాయలు ఈ కన్నే లేకుండా బూడ్చిండే. ఏదో అట్లా గుడ్డు గుడ్డుగా అని అట్లా బారాడుకుంటాండము.
సార్ చూడండి, ఈమెకైతే
తగ్గుల మెట్లలో రావాలంటే ఎట్లా?
సరే,
ఎట్లయితుందో చెప్పు.
వాళ్ళ కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు.
ఆ పని చేస్తేనే కుదరదు, నీళ్ళు వస్తాయి, లేకుంటే రావు.
సరే సరే అమ్మా, మాట్లాడు.
పట్ల మీద కూడా పెట్టుకున్నారు అని చెప్తా అన్నారు, కానీ నేను పోయి ఏమి సొల్ల.
ఏం చూడరబ్బా, ఎవరు చూసేవాళ్ళు చెప్తా ఉన్నారు.
చెప్పు చెప్పు, మన నీళ్ళ సమస్య చెప్పు.
ఎట్లా మేము ముసలోళ్ళంతా ఏగేది నీళ్ళు లేకుండా, తాగేకి నీళ్ళు లేకుండా, పట్టుకొచ్చుకోలేక, ఎత్తుకోలేక సస్తా ఉన్నాము.
అయ్యో అప్పుడేనే చెప్పిండమ్మ పో.
ఏదన్నా సహాయం చేయకుండా మీరు ఈ మాదిరిగా ఉండిపోతే ఎట్లా? సచివాలయాల్లో పోయి చెప్పి చెప్పి సాలైపోతా ఉంది. చెప్పినప్పుడు వస్తామమ్మా, సరి చేస్తాము ఉంటారు, మళ్ళీ పట్టించుకోరు. ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి తిరుగుతూ ఉన్నాము మా తావుకి. మా ముసలి వాళ్ళ పరిస్థితి ఏమి?
చూసా?
మేము ఎట్లా నీళ్ళు ఎత్తుకొచ్చుకొని తాగేది? ఏడ్చి అంత పని అవుతా ఉంది మాకు. మీ వల్ల కాకంటే చెప్పేయండి, మేము palamaneruకే వచ్చి ఆడే వెలుగు ఆఫీసులో వచ్చి పొద్దుపోయేదాకా అక్కడ కూర్చొని మాకేదో ఒక చేసుకొని వస్తాం.
ఎండి ఆఫీస్, ఎండి.
మాకు ఇటుకు తిరిగి తిరిగి సాలు అయిపోయింది సార్, ఇంకా మేము తిరగలేమా? 2 ఏళ్ళ నుంచి తిరుగుతాం, ఇంకా తిరగాలంటే ఎట్లా? ఎవరు పట్టించుకోకుండా అంటే మేమేం చేయాల? మా నాటికి నేను ఆ సార్కి చెప్పే వచ్చి మా కాలనీలోకి వచ్చి చూస్తుర్రాండా, మీకు మున్సుకొస్తేనే చేతురు పని, లేకంటే వద్దు, మా పరిస్థితి చూతురు అని చెప్పి వస్తాం బదమ్మా అన్నోళ్ళు మళ్ళీ లేనేలే. మేమేం చేసేది?
ఇప్పుడు సార్ వాళ్ళు కూడా ఇక్కడ తీసుకోవడానికి వచ్చినారు. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఇంట్లో అయితే కూడా నీళ్లు లేవు, వాళ్ళకి తాగడానికి ఇచ్చేదానికి కూడా మా దగ్గర అయితే నీళ్లు లేవు.
బాగుండే వాళ్ళు అట్లా దూరంగా బాయిలు కాటికి పోయి ఆడంటే ఆడ పోయి ఎత్తుకొచ్చుకుంటా అన్నారు. మా ఇట్లా వాళ్ళ నుంచి అవుతుంది అట్లా పోయి ఎత్తుకొచ్చుకునేదానికా తాగేకా? వాళ్ళు అడుక్కొని ఒక్కొక్క పంపించుకుంటా ఉన్నారు అట్లా వాళ్ళ దగ్గర.
ఖచ్చితంగా మాకైతే ఇంటింటికి ఒక డ్రమ్ము పెట్టి ఈ ముసలోళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళకి నీటి సమస్య ఉంది, వాళ్ళకి ఇంటికాటికే నీళ్లు వచ్చేట్టుగా సౌకర్యం చేయాలని అందరికీ తెలిసేట్టుగా ఇది చేస్తా ఉన్నాము.
చాలా బాధ అయిపోయింది మాకు నెల.
వాళ్ళందరూ వచ్చి మాకు సహాయం చేయాలి, అందరూ కలిసి వచ్చి మాకు ఖచ్చితంగా మాకు నీటి సమస్య తీర్చాల.
పోనీలే కడతారు మనకి బాధ లేకుంటే అడిగే అవసరం ఏంలే.
చూసారు కదండి, ఈ కాపల్లికి సంబంధించి ప్రజలైతే ఒకటే కోరుకుంటున్నారు, ఎవరైనా కానీ అధికారులు కానీ ఇంక వేరే ఎవరైనా కానీ మా ఊర్లో వచ్చేసి నీటి సమస్య తీరిస్తే మాకు అదే చాలు అని చెప్పేసి ఈ ఊరు ప్రజలైతే పాపం వాళ్ళ భావోద్వేగాన్ని వ్యక్తం చేస్తున్నారనమాట. కెమెరామెన్ అనిల్తో జయచంద్ర.